పెదకాకాని గ్రామంలో మనం చూస్తున్నాం భ్రమరాంబ కాలనీ అనుకుని ఉన్నటువంటి పందుల పెంపకం. ఇక్కడ పందుల పెంపకం అనేది కొంతమంది యువకులు వాళ్ళ వృత్తిగా ఎంచుకొని పందులు పెంచుతున్నారు. అయితే మార్చి తొమ్మిదో తారీఖున దగ్గర దగ్గర పన్నెండు పందుల్ని దొంగలు అర్ధరాత్రి టైంలో ఎత్తుకెళ్ళిన పరిస్థితి. అయితే దాని మీద కంప్లైంట్ చేశారు. అయితే అవి ఏదైతే ఉన్నాయో పందులు అవి ఒక్కొక్కటి కింటా పైన ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ఒక్కొక్క దానికి విలువ ఇరవై వేలు పైన ఉంటుందని చెప్తున్నారు. అంటే దగ్గర దగ్గర పది పన్నెండు అంటే రెండు లక్షల పైన వీళ్ళ వ్యాపారానికి దెబ్బతీసిన పరిస్థితి కనపడుతుంది. అయితే అర్ధరాత్రిలో దొంగలు హల్చల్ చేస్తున్న ఘటన పెదకాకానిలో చోటు చేసుకుంది. ఈ విషయం పైన పెదకాకాని పోలీసులను సంప్రదించినా కేసు నమోదు చేసినా ఇంతవరకు కేసు పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి కాదు. అయితే ఈ దొంగలు ఏ విధంగా వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు అనేది వీళ్ళు భయ భయాందోళనకు గురవుతున్నారు. వాళ్ళ ఆదాయానికి దెబ్బ కొట్టి వాళ్ళు కష్టపడి సంపాదించుకొని పెంచుకుంటున్న పందులను ఈ విధంగా ఎత్తుకెళ్ళటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ యొక్క పందుల్ని వాళ్ళు నిత్యం ఆహారంతో రకరకాల దగ్గర నుంచి ఆహారం తీసుకొచ్చి వాళ్ళు పెంచుకునే పరిస్థితి ఉంది. వారం వారం కూడా అట్లా కోతలకు కానీ దానికి వాళ్ళ ఆదాయంగా వనరులుగా చెప్పుకోవచ్చు. అయితే దీని మీద అధికారులు కానీ ఎవరు కూడా దీని మీద స్పందించలేదు ఇంతవరకు. అయినా ఈ కా ఈ విషయం మీద కూడా అధిక మంది అధికారులు కలవటం కానీ పోలీస్ అధికారులకు చెప్పటం కానీ చెప్పినా వాళ్ళకి ప్రయోజనమైన పరిస్థితి. అయితే మనం చూస్తున్నాం ఇక్కడ కొన్ని పందులు ఉన్నాయి, ఒక్కొక్కటి కూడా డెబ్బై కేజీల నుంచి దగ్గర దగ్గర కింటా లోపు ఉంటుంది. వాళ్ళ ఆదాయం కేవలం ఇది వనరులుగా వాళ్ళు భావిస్తున్నారు. ఎప్పుడు కూడా నిత్యం వీటికి ఆహారం పెట్టుకుంటూ వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని వాళ్ళ కుటుంబాన్ని, పిల్లలు పిల్లల్ని కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైతే పందుల పెంపకం ఉందో అవి వాళ్ళకి జీవనోపాధిగా వాళ్ళు నిత్యం వాటిని పెంపకంతో పెంచుకుంటున్నారు. వాటిని ఏ విధంగా పెంచుతున్నారో మనం చూస్తున్నాం. అవి ఒక్కొక్క ఈతకి పది పిల్లల్ని కూడా కనే పరిస్థితి కనపడుతుంది. అట్లా వీళ్ళ దగ్గర ఉన్న కొన్ని పందుల్ని, పన్నెండు పందుల్ని దొంగలు అర్ధరాత్రి సమయంలో దొంగిలించుకునే పరిస్థితి చూస్తున్నాం. అయితే దీని మీద వీళ్ళు అనేక అధికారులను కలవటం కానీ పోలీస్ కంప్లైంట్ చేయడం కానీ జరిగింది. జరిగి మార్చి తొమ్మిదో తారీఖు జరిగిన ఇంతవరకు పోలీసులు దాన్ని ట్రేస్ అవుట్ చేయడం కానీ ఏమి చేయలేదు. అయినప్పటికీ కూడా వాళ్ళ మీద ఆదాయం, వాళ్ళ నష్టపరిహారం చెల్లించే నాదుడు లేకుండా పోయింది. కేవలం వీళ్ళు పందుల పెంపకందారులుగా చూడకుండా వాళ్ళ కుటుంబ పోషణకు ఏదైతే ఉందో దాన్ని వనరులుగా భావించాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. లేని పక్షంలో అధికారులు ఎవరైనా స్పందించి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే పందులు ఎవరైతే పెంచుతున్నారో ఆ వ్యక్తి మన మధ్యలో ఉన్నారో అసలు ఏం జరిగింది, పందులు ఎప్పుడు తీసుకెళ్లారనే విషయం మీద ఆయన మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న మీరు చెప్పండి, ఈ పందులు పోవడానికి గల కారణం ఏంటి? అంటే మీరు ఇక్కడ కాపలా ఉంటున్నారా, ఉండట్లేదా? ఉండకపోబట్టి మీరు ఏ టైంలో పోయినాయి అని చెప్పి మీరు ఎప్పుడు గ్రహించారు దాన్ని?
నైట్ ఉండాలి.
నైట్ పదింటి వరకు ఉంటాము. నైట్ పన్నెండింటి కాంచి పందులు పోయినాయి. మార్నింగ్ వచ్చేళ్ళకే ఉదయాన్నే ఆరింటికి వచ్చేస్తాము. మేత మేత పెట్టుకుంటాము. మళ్ళీ ఈవినింగ్ వస్తాము. ఈవినింగ్ వచ్చి మళ్ళీ మేత పెట్టుకుంటాము. పదింటి వరకు ఉంటాం నైటు. ఆ తర్వాత ఎవరో గమనించి మనుషులు లేరని చెప్పి
నైటు ఒంటి గంట మూడింటి
పన్నెండు తర్వాత ఏదైనా పన్నెండు తర్వాత జరిగిందండి ఈ సంఘటన.
అన్న మీరు చెప్తున్నారు పన్నెండు పందులు పోయినాయి అని, ఒక్కోటి కింటా ఉందంటున్నారు. అయితే ఈ కింటా తీసుకెళ్ళటానికి ఇది ఎంతమంది ఎంతమంది వ్యక్తులు రావచ్చు, ఎంతమందికి సాధ్యపడుతుంది? అయితే దీన్ని ఏ విధంగా తీసుకెళ్ళి ఉంటారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎనిమిది మంది పది
ఎనిమిది మంది నుంచి పది మంది వరకు రావచ్చండి. అయి బండి పెద్ద బండ్లు టాటా ఏస్ లేకపోతే లైలాండ్ బండు ఐటిల్లో తీసుకొని వెళ్తారు.
దాని ఖరీదు ఒక్కొక్కటి ఎంత ఉండొచ్చో మీ మాటలో చెప్పండి. దాని ఖరీదు ఎట్లా ఉంటుంది? మీరు ఎన్ని రోజులు దాన్ని కోతకు పంపిస్తారు? దాన్ని మీరు ఏ విధంగా కోతకు పంపించి ఎంత డబ్బులు వస్తాయి మీకు? వారం వారం తీసుకెళ్తారా, నెలకు ఒకసారి తీసుకెళ్తారా?
సంవత్సరం పట్టిద్దండి.
దానికి ఏమంటే అంటున్నారు కదా, అది కాన్పు వస్తుంది కదా, అప్పుడు ఎన్ని పిల్లలు పుడతాయి?
కాన్పుకి వచ్చేలాగా పది నుంచి పన్నెండు, ఎనిమిది అలా పుడతాయండి. మామూలు అవి మేము అమ్ముకునేలాగా సంవత్సరం పట్టిద్ది. సంవత్సరం వరకు మేపుతాము. కింటా వచ్చేళ్ళకి ఇరవై వేలు అలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ రేటు. అది.
అన్న, మీరు ఈ సంవత్సరం పెంపకం అంటున్నారు కదా, మీరు ఆ సంవత్సరంలో దానికి ఎంత ఖర్చు అవుతుంది?
సంవత్సరం పట్టిద్దండి కింటా వచ్చేసి.
ఒక్కొక్క దానికి ఎంత ఖర్చు అవుతుంది? దానికి మీ పెట్టుబడి ఎంత అవుతుంది?
మా.
మేము డైలీ మే మేతలు సంవత్సరానికి ఒక్కో దానికి వచ్చేళ్ళకి పదివేలు పది పన్నెండు.